ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, సప్త సముద్రాలు దాటుకుని మరీ నీ కోసం ఒక మంచి శుభవార్తతో సాయిని నీ ముందుకు వచ్చాను. కాబట్టి నా మాటను కాదనకుండా నేను చెప్పే మాటను విను. నీకు అధిక మొత్తంలో ధనం ప్రాప్తించేటటువంటి యోగం రాసిపెట్టి ఉంది. మరి అధిక మొత్తంలో ధనం నీ చెంతకు ఎలా రాబోతుంది, ఎవరి ద్వారా ఆ సహాయాన్ని నీకు నేను అందివ్వబోతున్నాను అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను. కాదనకుండా ఒక్కసారి తెలుసుకో అంటున్నారు. మరి ఇంతకీ బాబాగారు చెప్పేటటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాగారి సందేశానికి ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మనం ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే మీరు ఒకసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియపరుస్తారు గురువుగారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. చేతిలో నీకు అసలు ఈ మధ్య డబ్బులు అనేవి నిలవలేకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోవడం జరుగుతుంది కదూ. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో చాలా విషయాల్లో నీవు ఎదుర్కొన్నావు. అయితే మాత్రం నీకు రాబోతున్నటువంటి రోజుల్లో చాలా చాలా బాగుంటుందని చెప్పి చెబుతున్నాను బిడ్డ. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నీవు ధనం పరంగా నీకు ఎటువంటి దిగులనేది ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నీవు అస్సలు ఏమాత్రం ఆలోచించకుండా నీ చేతిలో ఉన్నప్పుడు అనవసరమైనటువంటి ఖర్చులు కానీ, లేదంటే అనవసరంగా కొంతమంది వ్యక్తులను నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా కూడా పూర్తిగా నీవు వదులుకున్నావు. ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అయితే నీకేమీ బాధ లేదు. ఎందుకంటే నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలు నేను ఎప్పుడూ కూడా, అంటే వారు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోలేనంత, దీనస్థితిలో ఉన్నప్పుడు పట్టించుకోలేనంత దృష్టిలో నేను లేను. కాబట్టి నేను ఎప్పుడూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాను, మీకు సహాయాన్ని అందిస్తూ ఉంటాను. అయితే కష్టే ఫలి అని అంటూ ఉంటారు కదా, డబ్బు అనేది కష్టపడకుండా అస్సలు రానిరాదు. నీకు ఏ వృత్తి ఎందు కానీ వ్యాపారం ఎందు కానీ మంచిగా నీవు దేంట్లో అయితే నీకు మంచిగా నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పనిలో నీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పనిని చేస్తూ ఉండు. నీకు మంచిగా అందులో కలుసుబాటుతనంగా వచ్చేలాగా నేను నీకు చేస్తాను. అయితే మంచిగా నీవైతే కొన్ని శుభవార్తలు కూడా రాబోతున్నటువంటి రోజుల్లో వినబోతున్నావు. ఆ శుభవార్త నీవు కనుక ఉద్యోగం చేస్తున్నట్లయితే, లేదంటే వ్యాపారం చేస్తున్నట్లయితే, లేదా చిన్న చిన్న బిజినెస్ కనుక నువ్వు చేస్తున్నట్లయితే, పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా కానీ, ఏ అంటే ఏ వృత్తిపరంగా అయినా కానీ మీరు ఎంతో కొంత కష్టపడాలి. అలా కష్టపడితేనే కష్టానికి అదృష్టం అనేది మీకు తోడవుతుంది. కాబట్టి కష్టే ఫలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కాబట్టి ఆ కష్టే ఫలితం ఇస్తుంది. కాబట్టి ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చిందంటే కనుక, మీరందరూ కూడా కష్టపడతారు, కాదనడం లేదు. అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు కదా, కాదని ఎవరూ కూడా చెప్పరు. కాకపోతే కొంతమందికి ఎంత కష్టపడినా కూడా రూపాయి కూడా రాదండి. పది రూపాయలు కష్టపడ్డారనుకోండి, రూపాయే వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, బయటకు వెళ్తే అంటే ఒక వెయ్యి రూపాయలు తీసుకొని బయటకు వెళ్ళామంటే సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఆ వెయ్యి రూపాయలు అసలు ఎలా ఖర్చు అవుతున్నాయి కూడా అర్థం కానటువంటి పరిస్థితులు అలాంటి సమాజంలో ఉన్నాం. అన్నీ కూడా అందుబట్టలేనటువంటి ఖర్చులు అన్నీ కూడా పెరిగిపోయాయి. కాబట్టి మనకు కొంచెం కష్టపడాలండి. ఎందుకంటే ఈ సమాజంలో వచ్చేటటువంటి మార్పుల కోసమైనా మనం కష్టపడాలి. కాబట్టి మన ప్రయత్నం మనం ఏదో ఒక రూపంలో చేస్తూ ఉన్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడవుతుంది. కాబట్టి ఈ విధంగా నువ్వు ఏ విధంగా అయితే కష్టపడతావో ఆ కష్టపడిన దానికి ఆదాయ మార్గాలన్నీ కూడా నీకు అన్నీ కూడా అనుకూలంగా వచ్చేలాగా నేను నీకు సహాయాన్ని అందిస్తానంటున్నాను బాబాగారు. మరి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి లక్ష్మీదేవికి దీపం మాత్రం పెట్టడం మర్చిపోకుండా చేస్తూ ఉండు. అలాగే అమ్మవారికి ఎరుపు మందారాలతో చక్కగా అమ్మవారికి ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని అలంకరించి విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు చదువుకుంటూ అమ్మవారికి దీపం పెడితే ఇంకా మనకు మంచిగా ఆ యొక్క ధన ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలాగే మనం ఒక రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది కూడా మనకు కలిసి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే, కాదనడం లేదు. కాకపోతే ఏంటంటే అండి, మనకు కొంచెం సమస్యలు ఎదురైనప్పుడు ఏంటంటే మనం ఏదైనా కానీ దైవానుగ్రహం మనకు నిండుగా ఉన్నప్పుడు, మనం దైవాన్ని తప్ప మరెవరినీ కూడా నమ్ముకోనటువంటి పరిస్థితులు మనకు ఏర్పడినప్పుడు మనకి ఎవ్వరూ కూడా చుట్టూ ఉన్నవారు సహాయం చేయరండి, భగవంతుడే సహాయం చేస్తాడు. కాబట్టి మనం భగవంతుడి పైన నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. భగవంతుడు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మనకి ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో అందిస్తాడని మనం పరిపూర్ణంగా నమ్మినప్పుడు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనపై పుష్కలంగా లభిస్తుంది. ఇక అలాగే మీకు తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం లభించాలంటే మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటామండి. ఆ పనుల్లో కాసేపు దైవనామస్మరణ చేసుకోవడమో, లేదంటే దైవానికి సంబంధించినటువంటి మాటలు చెప్పుకోవడమో, లేదంటే భగవంతుడి పూజ చేసుకోవడమో, ఇవన్నీ పెద్ద సమయం ఏం కాదండి. కాసేపు సమయం కేటాయిస్తే చక్కగా ఈరోజు నా బిడ్డ నా కోసం ఇంత సమయాన్ని కేటాయించాడు కాబట్టి వాడి కోసం కూడా నేను ఏదో ఒక సహాయాన్ని అందించాలి అని చెప్పి భగవంతుడు కూడా అనుకుంటాడు. అలాగే మన కోసం ఏదైనా సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురు చూస్తూ ఉన్నప్పుడు వాటిని పూర్తిగా తొలగించకపోయినా వాటిని మనం ఎదుర్కొనేటటువంటి శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని భగవంతుడు మనకు ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. ఇంకా చూసినట్లయితే అండి, కొంతమందికి ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ అవకాశాన్ని మనం జార విడుచుకునేటటువంటి క్షణాలు వస్తాయన్నమాట. అదే దాన్ని మనకు ఉన్నటువంటి దరిద్రం. కాబట్టి ఆ అవకాశంలో మనకి ఏదో ఒక మంచితనం అనేది లేదంటే అదృష్టం అనేది రాసి పెట్టి ఉంటుంది. కానీ అది మన చేతికి దక్కకుండా కొన్ని అవకాశాలు అనేవి మనకు తెలియకుండానే వెళ్ళిపోతాయి. అంటే మనకు మనం చేసుకోవడమో లేదంటే మన రాతలో లేకపోవడం అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనకు చాలా నిరాశ నిస్పృహలు మిగులుతాయి. అలాంటప్పుడు అయ్యయ్యో ఆ అవకాశం మనకు వచ్చుంటే బాగుండేదే, ఈరోజు మనం మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం కదా, అనవసరంగా ఆ రోజు ఆ అవకాశాన్ని జారవిడుచుకున్నామే అనేటటువంటి ఫీలింగ్ అనేది కొంతమందికి ఎదురవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఏం చేస్తామో కూడా తెలియనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి.
కాబట్టి అలాంటప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం మనం ఎక్కువసేపు దైవనామస్మరణ చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కాబట్టి మనకు వీలునంతసేపు మనం ఎంతసేపు అయితే మనం మన సమయాన్ని భగవంతుడికి కేటాయిస్తామో అంతే విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి మనకున్నటువంటి సమయంలో కాసేపైనా భగవంతుడికి కేటాయిద్దాం. ఇంకా రాబోతున్నటువంటి నీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులను, అలాగే నీకు ఎదురవబోతున్నటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా పట్టించుకోకుండా కేవలం నా గురించి మాత్రమే ఆలోచించు. నాకు అన్ని విషయంలోనూ బాబా నాకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు చేస్తాడు అని నువ్వు పరిపూర్ణంగా ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు వచ్చేటటువంటి రిజల్ట్ కూడా అంతే విధంగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుండి అంటే నీకు కొన్ని సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నేను పూర్తిగా తొలగిస్తాను. నీకు నీ కుటుంబానికి అన్ని విధాలుగా నేను అండాదండగా ఉంటాను. నీవు నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా జారవిడుచుకోను. కాబట్టి నువ్వు అవేమీ కూడా ఆలోచించకుండా నీకేం జరిగినా కూడా అన్నిటికీ బాబా ఉన్నాడు అని ఒక్క మాట అనుకో చాలు. మిగతాదంతా కూడా నేను నీ వెనకే ఉండి నడిపిస్తూ ఉంటాను. కాబట్టి సంతోషంగా ఆనందంగా నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కానీ నేనున్నాననేటటువంటి ధైర్యంతో నీవు ముందుకు నడుస్తావని ఈ సాయి ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటూ ఉంటాడు. మరి ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. అలాగే నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరి కొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరలా తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ బాక్స్లో అండి ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.